హలో, ఉన్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మా ఇంటి గృహప్రవేశం బ్లాగ్ అనమాట. సో నేను ఇది కూడా పార్ట్స్ లాగా డివైడ్ చేసి షేర్ చేసుకుంటాను. ఒక 2-3 వీడియోస్గా పెడతాను అంతే. మరీ ఎక్కువ లెంత్గా మరీ బోర్ కొట్టేలాగా ఏం కాకుండా సింపుల్గా అలా పెట్టేస్తాను. ఇంక ఈరోజు రేపు మార్నింగ్ గృహప్రవేశం అనగా ఈరోజు నైట్ అనమాట. లేదండి తర్వాత అనేసారు. ఇంకా ఆ తర్వాత అయితే మేము చేయకూడదు అనమాట 5 మంత్స్ తర్వాత అంటే. సో అందుకని చెప్పేసి తొందరగా ఈ ముహూర్తానికి అయిపోచేద్దామని చెప్పి సింపుల్ సింపుల్గా చేసేసుకుందాం ఎలాగోలా వీలైనంత వరకు అని చెప్పేసి స్టార్ట్ చేసేసామన్నమాట. ఒక కోటింగే మొత్తానికి ఇంటికి పెయింటింగ్ వేసేసి ఇంకా నైట్ అయితే ఇప్పుడు 12:30 అలా అయింది. సో ఈ రేపు గృహప్రవేశం అనగా ఈరోజు నైట్కి కూడాను అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు కూడా పెయింటింగ్ వేస్తున్నారు. ఈరోజు అంతా కంప్లీట్గా క్లీన్ చేసేసి వీలైనంత వరకు ఎంతవరకు అయితే అంతవరకు బయటంతా కడిగేసి ముగ్గు పెట్టుకున్నాను అనమాట. టైం చూస్తే 12:30 అలా అయిపోయింది. ఇంక ఇప్పుడేమో అమ్మ వాళ్ళంతా వచ్చారనమాట. అంటే ఒక 3 అలా వచ్చారు. వాళ్ళు కూడా ఇంట్లో పని అంతా హెల్ప్ చేస్తున్నారనమాట పని చేయటానికి. ఇంకా పిల్లలంతా పనుకున్నారు, వాళ్ళతో కూడాను ఇంకా మమ్మీ మా చెల్లెలు ఇంకంతా పనుకున్నారనమాట. ఇంకా అమ్మ నాన్న ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు వాళ్ళంతా వచ్చారు. అంటే మా చెల్లెల వల్ల ఆడబిడ్డ అనమాట. సో అందరూ వస్తేనే అందరూ హ్యాపీగా చూడండి జమ్మనలు నిద్రపోతున్నారు అనమాట. ఇంకా మా తమ్ముడు ఇంట్లో వాళ్ళంతా వచ్చారు. తనేమో మా చెల్లెల వల్ల ఆడబిడ్డ అనమాట. సో అందరూ వచ్చేసారా మన వాళ్ళు కొంతమంది అంతను. సో పని చేసే దాంట్లో చాలా హెల్ప్ చేస్తారనమాట వాళ్ళందరూ కూడాను. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకుంటున్నామో చెప్పాను కదా. సో పెయింటింగ్ అయితే ఒక కోటింగ్ ఇచ్చాము, ఇంకొక కోటింగ్ అయితే ఇవ్వలేదన్నమాట ఇంటికంతాను. ఉంటే కూడా గృహప్రవేశం అయిపోయి తర్వాత పెట్టుకుందాము. ఇంకా తర్వాత అయితే చెప్పాను కదా 5 మంత్స్ వరకు లేదని. ఒకవేళ 5 మంత్స్ తర్వాత పెట్టుకుందాం అనుకుంటే కూడాను అప్పటికి పెట్టుకునే అవకాశం లేదనమాట. ఇంకా నెక్స్ట్ ఇయరే. ఇంకా 1 ఇయర్ బయట హౌస్లో ఉండటం ఎందుకులే, మా ఆయనకి నచ్చట్లేదు అనమాట, ఇష్టం లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ కోటింగ్ వచ్చి ఇల్లు గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఇంకా 41 డేస్ అలా చికెన్ మటన్ ఏం తినకూడదు అని చెప్తారు కదా, అంటే సత్యనారాయణ వ్రతం అది ఏమైనా చేస్తే. సో ఆ తర్వాత కావాలంటే నెక్స్ట్ కోటో పెయింటింగ్ వేసుకున్నాం, ఎందుకంటే అన్ని రోజులు ఇంట్లో దీపం పెట్టాలి కదా. సో అట్లా అని చెప్పి అనుకున్నాం అనమాట. కాకపోతే మేము సత్యనారాయణ వ్రతం అయితే ఏమి చేసుకోలేదు. ఇంట్లో మిగిలిన పూజలన్నీ చేసుకున్నాం కానీ ఆ వ్రతం అయితే చేయలేదన్నమాట. సో ఎందుకు అనేది నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను. అండ్ ఇదైతే 12:30 కదా. సో పైన అందరూ హ్యాపీగా నిద్రపోతున్నారు. లైటింగ్ లేదు నేను సింపుల్గా వేసి చూపించాను. తప్పకుండా POP work ఎలా వచ్చింది, ఎలా ఉంది, తర్వాత కింద కబోర్డ్స్ అవి చేపిస్తామన్నమాట, నెక్స్ట్ చేపిస్తున్నాము. సో అది ఎలా వచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ మీకు వచ్చే బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు టైం అయితే చెప్పాను కదా 12:30 అయిందని. సో ఆ టైంలో ఎవ్వరు బయట లేదు, అందరూ జమ్మని నిద్రపోతున్నారు, నేను ఒక్కదాన్నే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా మేల్కొని ఉన్నారు నా కోసం అని చెప్పి.
ఇంకా ఇదైతే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగే లేసిందే మొదలు అసలు కెమెరా పట్టుకొచ్చి ఫోన్ పట్టుకోవడానికి అస్సలు టైం దొరకలేదండి. పిల్లలకు స్నానాలు చేయించడం, ఇచ్చిన వాళ్ళని పలకరించుకోవటం, ఇంకా అన్ని పూజా సామాగ్రి వస్తువులు వాళ్ళకి ఇంకా మామూలు తర్వాత మామిడాకులు చదివి తర్వాత మామిడాకులు కట్టంగా చేసాము. ఒక చిన్నగా దేవుడి రూమ్కి సెల్ఫ్ అది పెట్టుకున్నాము. దేవుడి రూమ్ అయితే చేపించుకుంటున్నాము. ప్రస్తుతానికైతే జరుగుతుంది వుడ్. సో నేను చూపిస్తాను దేవుడి రూమ్ కూడా ఎలా ఉంటుంది అనేసి. ఇంక ఇదైతే పందిరి అనమాట. మాకైతే ఇక్కడ పందిరి వేయడానికి మేము వేయకలు పర్లేదన్నమాట. సో చెప్తే వేశారు, 1500 అలా తీసుకున్నారనమాట వాళ్ళు పందిరి వేయటానికి దీన్ని. ఇంకా ఈ పూలు అన్నీ నాన్న ఇంకా ఆయన యాసిన్ అన్న వాళ్ళు వచ్చారనమాట, మా మర్ది వాళ్ళు. సో వాళ్ళు వేసేసారు. మా ఆయన ఎవరి కోసం తిరుగుతా కావాల్సిన సామాన్లని అని చెప్పి తిరుగుతూ ఉన్నారనమాట. టైం అయిపోతుంది, తొందర తొందరగా చేసుకోవాలనేసి. ఇంకా మామిడాకులు అవి కట్టేసిన తర్వాత ఏమో పూజ అయితే స్టార్ట్ చేసేసాం. అంతవరకు వీడియో అయితే తీసుకోలేదనమాట. నేనైతే ఈరోజు వీడియో తీయటానికి అస్సలు కుదరలేదు. ట్రైపాడ్ పెడదామన్నా కూడా కుదరలేదు, చిన్న ఇల్లు కదా. సో ఎటువైపు చూసినా కొంచెం గృహప్రవేశం కాబట్టి మనుషులంతా ఉన్నారనమాట. అది పెట్టుకునే ప్లేస్ కూడా లేదు. సో అందుకని చెప్పి మాకు తెలిసిన అమ్మాయి తీసింది, తనకు వీలైనంత వచ్చిన వరకు తీసిందనమాట. సో అందరి ఇళ్ళలోనే ఇంతకుముందు చెప్పాను మా చెల్లి వాళ్ళ ఇంట్లో నీళ్ళ బిందెతో ఇంట్లోకి వచ్చిన తర్వాత గృహప్రవేశం చేశారని. ఇక్కడ అట్లా కాదనమాట. ఫస్ట్ ఆవుకి పూజ చేయించారు ఇంటి ముందర నిలబెట్టి. సో ఆవుకి అంటే గోపూజ జరిగిన తర్వాత పూజ అనేది స్టార్ట్ అయిందనమాట. సో అది నేను నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను, తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది. సో ఇక్కడ వరకు ఇదండి వీడియో. మీ అందరికీ నచ్చితే కనుక చూడండి
నమః.
2,000 రూపాయలు మాట్లాడు.
పూర్తిగాని, మంత్రాలు మాటలు అవన్నీ అలాగే పెట్టేశాను.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి
మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
సమర్పయామి.
సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుంటాను. సో అంతవరకు సెలవు, నమస్తే.
సమర్పయామి.
భద్రం అక్క అన్న తనే అయిపోతుంది.
ఆపో ఇష్టామయా భవ ఆపో ఇష్టామయా భవ స్నాన వర్జేంద్రాసన మహేరణాయ చక్షుదేవస్య వృషభోష తస్య భావేతనః ఉషతీరు అమాత్ర తస్మాహరంగమామయ చక్షాజం తాపో జనేతాగ్నః
చేతేసుకో పూసే కొమ్ములు
బాగా కనిపించల్ల పసుపుగా.
ఏన దేవా పవిత్రేణ ఆత్మాన ప్రతిదేవతేన సహస్రనామ్న పావమానస్వర్ధనా
దూడ కూడా నష్టం పెట్టండి.
ఏ వెళ్ళిపోతుంది.
ప్రాజాపతిర్భవత్ సహమా పునాత సోమస్సు సర్వసమించమో రాజా ప్రణాత పునాతమ జాతవేదామభ్యర్థ ఆపునాత.
ఓ ఓ ఓ ఓ ఓ
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
నువ్వు పెట్టినావా పసుపు?
అమ్మా ఈ ముందరతో గోపురం మీద పెట్టే పాదాలు పెట్టినారు, మకాన్ని పెట్టినారు, చాలా తోకలు పెట్టినారా?
చాలు, మగాను పెట్టమ్మే, మగాను పెట్టమ్మే,
రైట్, మకాన్ని పెట్టండి. నవా నవా భవతి అగ్గిపెట్టి తీసుకోండి.
మగాన కుంకుమ పసుపు పెట్టమ్మా.
నవా నవా భవతి జాయమానాగ్నికేత సృష్టామేతగ్ర అగ్గిపెట్ట ఏతగ్రే భాగం దేవేభ్యః.
అగ్గిపెట్ట అగ్గిపెట్ట.
ఇందా ఇదే కంటిన్యూ చేయి.
నేత నైట్ కొసోతి కుర్తే అది.
దూడకు పట్టుకోండి.
వీళ్ళకి వాళ్ళు సెట్ కాదు. ఈ వీడియో ఆడికి పోదు, ఆ వీడియో ఈడికి రాదు.
అవునా? తీసుకున్నాను రెండు. ఇటు తిప్పించండి ఆ దూడిని.
ముక్కుదారం పట్టుకున్నా, ఇది నా ముక్కుదారం పట్టుకున్నా, ఆడ పట్టుకున్నా.
దూడకు కూడా పెట్టండి పూలు.
మొహాన్ని పెట్టి చాలు.
చాలు రామ. ఓం మహాలక్ష్మి నమః. ఓం మహాలక్ష్మి దేవతాభ్యామి ధ్యాన
ఆడు రాపా నువ్వు. ఇద్దరు పూజ చేయండి.
అక్క. బాబుకి.
సర్పగంబరతమే పాపం దూర్వా దోష ప్రణాశిని. వనస్పతి పట్టుకోండి.
ముందర కదా ఫస్ట్ తిప్పేది.
నానా గండే
చాలు నా రెండు దాదా.
చిన్న ఒక పెట్టండి పూలు.
దాని మీద ఒక పువ్వు వేస్తే చాలమ్మా.
అదే పూలే పెట్టండి. ఓపెన్ చేయండి. ముందుకు రా. అట్లాగా.
వస్త్రం సమర్పయామి. అంతేలమ్మా. సన్నో దేవి రవిష్టాపో అభవంతు ప్రవేశ కర్పూరం ఎత్తుకోమ్మా. మయ్యా రవిష్ట పెట్టినావా? సరే, టెంకాయ కొట్టండి. వేతాం బ్రహ్మణ వేతాం అమృతేన
చిన్న ఒకటి పెద్ద ఒకటి ఇది. ఈడే నీళ్ళు పెట్టింది, ఇదంతా తొక్కేస్తారు మీ ఇంట్లో.
దేవి రవిష్టాపో అభవంతు.
తొక్కేస్తారు ఇంట్లో తేమంతా.
మళ్ళీ లోపల పోదు కదా.
పోతుందిలే, తీస్తాను మెల్లగా.
ఇంట్లోకి రావాలి. చిన్న నన్న పట్టుకురండి, ఇది వద్దు పోనీ, పెద్దది.
నేను పంపిస్తాలే. వెనక్కి నువ్వు
లక్ష్మి ఉండేది ఇక్కడనే.
నాకు పెట్టాడు పెట్టే.
మొన్న అయితే మాకు చెప్పలేదా ఇట్లానే?
ఉండాలి లోపల పెట్టు.
అమృతత్వ ప్రక్షాళయామి. గ్లాస్ నీళ్ళు ఎత్తుకో.
గ్లాస్ నీళ్ళు పెట్టు.
ఆ ఇచ్చామా. అమృతత్వ విధానం సస్వపక్షాన్ని పాదోపక్షాన్ని లక్ష్మీ క్షీర సముద్ర మహాలక్ష్మీదేవతాభ్యో నమః. సహస్ర పరమాదేవి శతమూల సదాంకుర సర్వగం హరితమే పాపం.
హారం వేసినారేమో చాలు కానీ.
మహాలక్ష్మీదేవతాభ్యో నమః.
రేటు.
ప్రాణేశ్వర.
ఓయ్ మా గంట ప్రాణాయ స్వపానాయ పుణ్యానాయ
ఆ?